Guntur కొత్తపేటలో విజయాస్ కోస్టల్ కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరై ఆసుపత్రిని ప్రారంభించారు. ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, హాస్పిటల్ చైర్మన్లు Pulivarthi Vijayalakshmi Siddhartha, MD doctor Pulivarthi మేఘన, CEO Suryateja, doctor Prabhakar Siva, doctor D Koteswari, doctor B Mohan Ram, అలాగే డాక్టర్ వంశీకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అత్యాధునిక సౌకర్యాలతో విజయాస్ హాస్టల్ కేర్ హాస్పిటల్ ని ప్రారంభించడం ఆనందంగా ఉందని ఐజీ ఎమ్మెల్యేలు తెలిపారు. తక్కువ ఖర్చుకి పేదలకు నాణ్యమైన వైద్య సేవ అందించాలని సూచించారు. అదేవిధంగా తమ ఆసుపత్రిలో అత్యాధునిక పరికరాలతో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని వైద్యులు తెలిపారు.
ఈరోజు విజయ కోస్టా కేర్ హాస్పిటల్ ఇక్కడ ఇనాగ్రేషన్ జరిగింది. ఇది మొత్తం టీంకి, స్పెషల్గా డాక్టర్ మేఘనా గారికి, మొత్తం టీంకి నా తరఫు నుంచి బెస్ట్ విషెస్. Thank you.
రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి Guntur నగరం రాష్ట్రంలో వైద్య సదుపాయాలకు ఒక కేంద్ర బిందువుగా మారుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే అనేక ప్రముఖ వైద్యశాలలు ఈ ప్రాంతంలో ఇప్పటికే ఉన్నాయి. వాటితో పాటు Guntur నగరంలో పెద్ద ఎత్తున ఈరోజు అనుభవమైనటువంటి డాక్టర్లు, కొత్త టెక్నాలజీస్తో ట్రీట్మెంట్ ఇవ్వగలిగినటువంటి నూతన డాక్టర్లు అందరూ కూడా ఈరోజు కొత్తగా హాస్పిటల్స్ పెట్టడం, సర్వీస్ సెక్టార్లో Guntur కు మరింత ఏదైతే మెడికల్ ఫెసిలిటీస్కి ఒక కేంద్ర బిందువు మారుతూ దినదిన అభివృద్ధి కూడా చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి ప్రజలు ఈ ప్రాంతానికి వచ్చి వైద్య సదుపాయాల కోసం రావడం జరుగుతూ ఉంది. అందులో ఈరోజు విజయ క్లినిక్ కొత్తగా కొత్తపేట ప్రాంతంలో ప్రారంభించుకోవడం డాక్టర్ మేఘనా గారు, అలాగే సోదరులు మన సిద్ధార్థ్ గారు, అలాగే విజయ్ గారు, సూర్యకాంత్ గారు, సూర్యతేజ గారు, డాక్టర్స్ అందరూ గ్రూప్గా ఏర్పడి అనేక స్పెషాలిటీస్తో ఈ హాస్పిటల్ని ప్రారంభించడం, ఈ హాస్పిటల్ ప్రారంభానికి ఐజీ గారు, త్రిపాఠి గారు, అలాగే గల్లా మాధవి గారు, వెస్ట్ ఎమ్మెల్యే గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ హాస్పిటల్ ఓపెన్ చేయడం తప్పకుండా Guntur నగరానికి ఒక మంచి పేరు తెచ్చేటువంటి విధంగా ఈ హాస్పిటల్ మరింత ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ I wish them all of the best.
ముందుగా సూర్యతేజ గారికి, మేఘనా గారికి శుభాకాంక్షలు. ఈరోజు విజయ కోస్టల్ హాస్పిటల్ మన కొత్తపేటలో ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు మన కొత్తపేట తీసుకుంటే ఒక మెడికల్ హబ్గా ఉంది. అందులో వీరు ఇప్పుడు కొత్తగా వాళ్ళ కోర్సుని పూర్తి చేసుకొని హాస్పిటల్ సర్వీసెస్లోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి శుభాకాంక్షలు. 100 బెడెడ్ హాస్పిటల్తో ముందుకు వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం. చాలా కాంపిటేటివ్ ఫీల్డ్స్లో హాస్పిటల్స్ కూడా, హాస్పిటల్ సర్వీసెస్ కూడా ఒకటి. సో ఇప్పుడు వీళ్ళు ఒక 4 to 5 super speciality డిపార్ట్మెంట్స్తో పాటు, ఇన్ హౌస్ డిపార్ట్మెంట్స్తో పాటు ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్ని ఆన్ కాల్గా వీళ్ళు ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. అత్యంత సరసమైన ధరలతో అత్యుత్తమమైన వైద్యంతో ముందుకు వెళ్తున్నారు. సురక్ష సర్వోత్తమం అనే ఒక క్యాప్షన్తో ముందుకు వెళ్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించిన మేఘనా గారికి, సూర్యతేజ గారికి, అదేవిధంగా విజయ్ గారికి, నాతో పాటు దీంట్లో పార్టిసిపేట్ చేసిన త్రిపాఠి గారికి అండ్ స్థానిక ఎమ్మెల్యే నజీర్ అన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you.
ఈ కోస్టల్ కేర్లో గైనకాలజిస్ట్గా జాయిన్ అయ్యాను. ఇక్కడ normal delivery, caesarean sections, gynaec problems అన్నీ, వీటన్నిటి అన్ని లాప్రోస్కోపిక్ సర్జరీస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. సో పేషెంట్స్ అందరూ కూడా వీటన్నిటిని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మనకి 24/7 ఆర్థోపెడిక్ కేసెస్ అన్నీ తీసుకోబడతాయి. యాక్సిడెంట్ కేసెస్ కానీ ఏదైనా కానీ అందరికీ 24/7 సర్వీసెస్ అందుబాటులో కలవు. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ హాస్పిటల్లో మనము అన్ని general open surgeries, laparoscopy surgeries మరియు లేజర్ సర్జరీస్ చేయటం జరుగుతుంది. ఈవెన్ ఎమర్జెన్సీ ట్రామాకు సంబంధించి కూడా అన్నీ చేస్తాము. సో పేషెంట్స్ అందరూ ఇది సద్వినియోగపరచుకోవాలని తెలియజేస్తాను.
Guntur లో విజయాస్ కోస్టల్ కేర్ అనే హాస్పిటల్ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాము. ఇక్కడ మనకి అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని సర్వీసెస్ ఉన్నాయి ఇక్కడ. సో మనకి the best team ఉంది ఇక్కడ. As a general medicine, general surgery, gynaec, ortho, neurology, ఈ సర్వీస్లన్నీ మీరు అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 24/7 ఎమర్జెన్సీ ట్రామా ఇవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ ఇంటీరియర్స్ అన్నీ చాలా బాగా చేయించాము. సో పేషెంట్స్ అందరూ వీటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మేఘనా గారి ఆధ్వర్యంలో 100 బెడ్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేశారు. చాలా నీట్గా డెవలప్ చేశారు. హాస్పిటల్ ఇంటీరియర్స్ కానీ, పేషెంట్స్ ఉండటానికి స్టే కానీ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. పేషెంట్స్ కూడా ప్రజెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు. వీళ్ళు ఇంకా భవిష్యత్తులో డాక్టర్ మేఘన ఇంకా భవిష్యత్తులో ఇంకా మరిన్ని హాస్పిటల్స్, మరిన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్ అన్నీ పెట్టి జీవితంలో ఎంతో ఎత్తుగా ఎదగాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you.